హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జాకెట్ ఖర్చులు కనిపించకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇంతకుముందు నేను వీడియోలో కూడా చేశాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఈ వీడియోలో కొంచెం క్లియర్గా ఇంకా చేతులు సైడ్లు కలుపుకోవడం వరకు చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా ఎలా కుట్టుకోవాలో అర్థం అవుద్ది. నేను ఈ వీడియోలో సైడ్లు కలుపుకోవడం, చేతులు కుట్టుకోవడం వరకే ఖర్చులు కనిపించకుండా చేశానండి. మిగతా ఫ్రంట్ డాట్స్ అవన్నీ నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో పెట్టానని చెప్పి దీనిలో పెట్టలేదు. ఒకసారి మళ్ళీ మీకు ఎవరైనా కావాలనిపిస్తే కామెంట్ పెట్టండి, మళ్ళీ నేను వీడియో చేసి పెడతాను. ఇట్లా ముందు షోల్డర్ కలిపేసుకున్న తర్వాత ఫ్రంట్లు బ్యాక్ అన్ని లైనింగ్ ఎతికేసిన తర్వాత ఇప్పుడు చేతులు తీసుకుని, చేతులు ఏం చేయాలంటే కింద మనం పైపింగ్ అంతా వేసుకోవడం అయిపోయిన తర్వాత పైన లైనింగ్ అతకూడదు, లైనింగ్కి ఒరిజినల్కి కలిపి కుట్టేయకూడదు. ఇట్లా విడివిడిగా ఉండేలా చూసుకుని ఇప్పుడు నేను పెట్టినట్టుగా ముందు ఒరిజినల్ది జాకెట్ మీద ఒరిజినల్ది జాకెట్ మంచిగా పెట్టుకుని దాని మీద తిరగల్లో చేపెట్టుకుని మనం ముందుగా పెట్టుకున్న డాట్స్ కొలతలు ఉంటాయి కదా, అదే ప్రకారంగా పెట్టుకుని పాదం కుట్టేసుకోవాలి. ముందు ఒరిజినల్ వేసుకుంటాం. ఇలా రౌండ్గా చేయి మొత్తం రౌండ్ కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ని తిరగలు అటుపక్క తిప్పి వేసుకోవాలి. అది ఎట్లా అనేది వీడియో మొత్తం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుద్ది. ఇదేంటంటే పట్టు చీరలకి కొంచెం ఈ జరీలాగా వచ్చేసి అది గుచ్చుకుంటూ ఉంటుంది, ఖర్చులు ఉంటాయి ఎక్కువ. ఓవర్లాక్ చేసినా కానీ కొన్ని అలా ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటి వాటికి ఇట్లా కుడితే బాగా బాగుంటుంది, గుచ్చుకోకుండా ఉంటాయి. ఇలా కుట్టాలనుకున్నప్పుడు జాకెట్ మామూలు జాకెట్ కుట్టినంత ఈజీగా తొందరగా అయిపోదండి, కొంచెం టైం తీసుకుంటుంది, కానీ నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా చివరి వరకు కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇదే తిరగల్లో పెట్టుకున్నాం కదా, తిరగల్లో తీసినప్పుడు లైనింగ్ అటు పక్కకి తీస్తుంది కదా, ఈ జాకెట్ మొత్తాన్ని ఇప్పుడు ఈ రెండు అంటే ఒరిజినల్కి లైనింగ్కి మధ్యలోకి వచ్చేలాగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి లైనింగ్ని డాట్ ఉంటుంది కదా మనం, ఆ డాట్ దగ్గరికి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ముందుకి అంటే పార్ట్ ఆ చివరి వరకు చెయ్యి వస్తుంది కదా అక్కడ వరకు చూసుకుని ఇలా నిదానంగా చూసుకుంటూ కరెక్ట్గా సమానంగా పెట్టుకుని అప్పుడు కుట్టేయాలి. ఇప్పుడు ఇట్లా మనం వేసే కుట్టు ఈ రెండు ఖర్చులకి అంటే లైనింగ్కి ఒరిజినల్ పార్ట్కి మధ్యలోకి వెళ్ళిపోతాయి. ఆ మధ్యలోకి వెళ్ళిపోవడం వల్ల పైకి కనిపించకుండా ఖర్చులు నీట్గా ఉంటాయి. ఇలా కుట్టేటప్పుడు కూడా పై పార్టు కింద పార్టు రెండు ఒకేలాగా వచ్చేలాగా చూసుకుంటూ ఇది కూడా మెల్లగానే కుట్టుకోవాలి. కంగారు కంగారుగా కుట్టేస్తే చేయి మెలికి వచ్చేస్తుంది, కుదరదు, పాడైపోతుంది. ఇలా నిదానంగానే కుట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు ఇప్పుడు మనం లోపల పక్కకు ఉన్న ఫ్రంట్ పార్ట్లు ఇవి ఉన్నాయి కదా, అవి ఇప్పుడు మనం కుట్టే కుట్టులోకి రానివ్వకుండా మెల్లగా చూసుకుంటూ నిదానంగా పాదం కుట్టేసుకోవాలి. ఇట్లా చేయి మొత్తం వేసేసి సేమ్ ఇదే రకంగా రెండో చేయి కూడా కుట్టుకోవాలి. అప్పుడు ఇంకా ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. ఇది కుట్టేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే లైనింగ్కి చేతులును లైనింగ్ అంటే చేతుల పార్ట్ల వరకు లైనింగ్ ఒరిజినల్ పార్టు ముందు అతకూడదు. పైన కింద వరకు పైపింగ్ ఉంటే పైపింగ్, అంచుంటే అంచు వేసేసుకుని పైన వరకు కలపకుండా సమానంగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత ఇప్పుడు నేను తీసినట్టుగా తిరగలు తీసుకోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ పైన కుట్టేయడం అట్లాంటివి ఏమి వేయక్కర్లేదు. ఒకసారి నీట్గా ఖర్చులు గీరేసుకుంటే సరిపోద్ది.
చూసారు కదా, ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది, లోపల పక్కన చాలా నీట్గా ఉంటుంది. అలా అని 2 in 1గా వాడటానికి కుదరదండి, లోపల ఖర్చులు లేకుండా నీట్గా ఉంటుంది వరకే, అంతేగాని రెండు పక్కల ఒకేలాగా ఉండి వేసుకోవడానికి కుదరదండి. ఇట్లా ఒక చేయి అయిపోయింది కదా, ఈ చేయి అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండో చేయి కూడా కుట్టుకోవాలి సేమ్ ఇదే రకంగా. ఇంకా వీడియోలో రెండో చేయి వేయడం కూడా చూపించలేదండి, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని. ఇప్పుడు రెండు చేతులు ఇలా కుట్టేసిన తర్వాత ఖర్చుల్ని ఒకసారి లోపల పక్క బయట పక్క ఒకసారి నీట్గా గీరేసుకుని, ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది, లేకపోతే ఇలా చేత్తో ఒకసారి గోరుతో అలా గీరేసుకుని ఇప్పుడు సైడ్లు కూడా ఖర్చులు ఓవర్లాక్ చేసే పని లేకుండా కుడదాం. అలా కుట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందు లోపల పక్కకి ఇలా మడిచి కుట్టకుండా పై పక్కకి తిప్పుకోవాలి, మంచి పక్కకి. మంచి పక్కకి తిప్పి నేను చూపిస్తున్న విధంగా మడతేసుకుని ఫస్ట్ చివర ఒక కుట్టేసుకోవాలి, ఒక పాదం కుట్టేసుకోవాలి. కుట్టు చివర చేతి దగ్గర నుంచి సమానంగా పట్టుకుని పై పక్కన, ఇప్పుడు ఇది లోపల పక్క కాదండి, పై పక్కన పాదం కుట్టేసుకోవాలి. ముందు పాదం కుట్టు అంటే ఒక పావు ఇంచు ఖర్చు వచ్చేలాగా ఇలా చంక దగ్గర సమానంగా ఉందో లేదో చూసుకుని అక్కడ వరకు వేసుకుని అక్కడ నుంచి తర్వాత పార్ట్లు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా వచ్చేలాగా కిందకి ఒక కుట్టేసుకోవాలి. ఇది కూడా రెండు పక్కల ఇట్లా కుట్టేసేసుకోవాలి. ఇలా కుట్టేసేసి అప్పుడు లోపల పక్కకి తిప్పి మనం జాకెట్కి సైడ్లో ఎప్పుడు కూడా ఖర్చులు ఎక్కువే ఉంచుతాం కదా, 2 అంగుళాలు లేదా అంగుళన్నర, ఇంకా అవసరమైతే 2.5 3 అంగుళాలు కూడా ఉంచుతాం కదా. అలా ఉంచిన ఖర్చుల్ని ఇప్పుడు లోపల పక్కకి తిప్పేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మనం కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా దారాలు కానీ ఏమైనా ఉంటే అంత నీట్గా కట్ చేసేసుకోవాలి. రెండో పక్క కూడా కుట్టేసేసుకుని ఆ రెండు పక్క కూడా ఎక్స్ట్రా ఉన్న పీసులు మొత్తం కట్ చేసేసుకుని ఇంక ఇప్పుడు దీన్ని తిరగలు తీసుకోవాలి. ఇప్పుడు ముందు ఈ కుట్టేయడం వల్ల మనం తిరగలు తీసినప్పుడు పార్ట్లు రెండు ఊడిపోకుండా ఉంటాయి, అందుకని ముందు పై పక్కన ఒక కుట్టేసుకున్నాం. ఇప్పుడు ఇట్లా వెనక్కి తిప్పేసి ఎప్పుడు మనం వేసేటట్టుగా, ఎప్పుడు జాకెట్కి ఎట్లా వేస్తాం కుట్లు అట్లా వేసేటట్టుగా ఒకసారి ఖర్చు అంతా నీట్గా గీరేసుకుని ఆ జాకెట్తో మనకి చేయి లూజ్ ఎంత కావాలో అంత కొలుసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏంటంటే ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు కూడా ఇలాగే కుట్టుకోవచ్చు. లేదు ఓవర్లాక్ చేసినా ఇలాంటి జరీ ఇలాంటివి ఏమైనా గుచ్చుకుంటుంది అనిపించినప్పుడు ఇలా కుట్టుకోవాలి. ఇలా మడత వేసినప్పుడు మనం పావు ఇంచు ఖర్చే కుట్టాం కదా, అంతకన్నా ఎక్కువగా లోపలికి మడత పడిపోయి ఉంటే ఆ మడత తీసుకుని సమానంగా ఒకసారి గీరుకుని ఆ తర్వాత ఇప్పుడు ఆ జాకెట్తో మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఎక్కడ కావాలో ఆ జాకెట్తో కొలుసుకుని, ఆ జాకెట్ ఉంటే ఆ జాకెట్, లేదు కొలతలు ఉంటే కొలతలతో మనకి ఎంత లూజ్ కావాలో అంత చూసుకుని ఇలా మార్క్ పెట్టుకుని ఫస్ట్ ఒక కుట్టేసుకోవాలి. నేనైతే ఆ జాకెట్తో కొలుసుకుని చూసుకుంటాను, టేప్తో కాకుండా. ఫస్ట్ ఇలా కుట్టేటప్పుడు ఏ కుట్టు కుట్టినా ఫస్ట్ రఫ్ చేసుకోవడం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలా రఫ్ చేసి మొదలు పెడితే తెగిపోకుండా ఉంటుంది కుట్టు. మళ్ళీ ఎండ్ అయ్యేటప్పుడు కూడా కుట్టు మొత్తం అయిపోయాక కూడా అలా రఫ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చంక చూసుకుందాం. చంక లూజ్ చూసి ఎక్కడికి వస్తుందో ఇలా మార్క్ పెట్టుకుని మళ్ళీ చేయి లూజ్ కూడా చంక దగ్గర చేయి లూజ్ ఎంత ఉంటుందో అది కూడా కొలుసుకుంటే ఇంకా కరెక్ట్గా వస్తుంది. నేను ఈ రెండు కొలుసుకుంటాను. ఇలా కొలుసుకుని ఇప్పుడు చెయ్యి చివరి నుంచి ఈ చంక దగ్గరికి ఇలా క్రాస్గా ఎక్కడికి వస్తుందో కొలత అక్కడ వరకు వేసుకుంటాం. ఇది మనం కటింగ్ చేసేటప్పుడే కరెక్ట్గా పెట్టుకుంటాం ఎంత ఖర్చులు కావాలి అన్నీ, అందుకని కరెక్ట్గానే వస్తుంది. అయినా ఎందుకైనా మంచిదని మళ్ళీ మనం కుట్టేటప్పుడు ఆ జాగ్రత్త ఒకసారి కొలిసేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఎక్కువ తక్కువ ఏం లేకుండా. తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ దగ్గర కూడా మనం కొలిసి చూసుకోవాలి.
అది కూడా కొలిసి చూసుకుని ఎక్కడికి వస్తుందో అక్కడ మార్క్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా వస్తాయి. అంటే ఖర్చులు మరీ ఎక్కువ రాకుండా తక్కువ రాకుండా సమానంగా వచ్చేటట్టు చూసుకుని వేసుకోవాలి. ఇట్లా ఒక కుట్ట వేసిన తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే కొలతలు పెట్టుకుని ఇదే రకంగా వేసుకోవాలి. ముందు ఒక్కొక్క కుట్ట వేసుకోవాలి. అలా కుట్లన్నీ వేసుకున్నాక రెండు పక్కల వేసుకున్న తర్వాత ఇట్లా రెండు పక్కల వేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ జాకెట్తో మనం పెట్టుకున్న నడుము కరెక్ట్గా వచ్చిందో లేదో కొలుసు చూసుకోవాలి. చేయి లూజ్ ముందే చేసుకున్నాం కదా, ఇప్పుడు నడుము కూడా చూసుకోవాలి. ఇట్లా నడుము కుడి పక్క ఫ్రంట్ పార్ట్ నుంచి ఎడమ పక్క ఫ్రంట్ పార్ట్ వరకు బార్గా చూసుకుని, అంటే వీడియోలో మీకు కనిపించట్లేదు, అలా బార్గా చూసుకుని సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. సమానంగా లేకపోతే ఏమైనా ఎక్కువ వస్తే మళ్ళీ అటుపక్క ఇటుపక్క సమానంగా కుట్టేసుకోవాలి. తక్కువ వస్తే వేసిన కుట్టు ఇప్పదీసి మళ్ళీ మనం ఎక్కువ పెంచుకోవాలి. అట్లా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా మనం ఎప్పుడన్నా మళ్ళీ ఏదైనా జాకెట్ టైట్ అయినప్పుడు ఎప్పుడు తీసుకోవడానికి కుట్లు వేస్తాం కదా, అవి ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన పాదం కుట్టుకి అవతల పక్కన 2 కుట్లు కానీ 3 కుట్లు కానీ వేయాలి. మనం ఫస్ట్ వేసిన కుట్టు కాక ఒక 2 కానీ 3 కానీ అవి వేసుకుంటే ఎప్పుడన్నా జాకెట్ టైట్ అయినప్పుడు ఎప్పుడు తీసుకోవడానికి ఉంటాయి. నేనైతే ఫస్ట్ వేసిన కుట్టు కాకుండా ఇంకా 3 కుట్లు వేస్తాను, అంటే మొత్తం 4 కుట్లు ఉంటాయి. ఇట్లా రెండు పక్కన అటుపక్క ఇటుపక్క కూడా కుట్లు వేస్తాం. ఇంకా ఇప్పుడు ఈ జాకెట్ లోపల పక్క ఎక్కడ పీస్ లేకుండా నీట్గా ఉంటుంది. నేను డాట్స్ క్రాస్ బెల్ట్ కూడా అలాగే కుట్టాను, కానీ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని అవన్నీ దీనిలో చేయలేదండి. అంతకుముందు కూడా నేను ఒక వీడియోను 2 వీడియోలు కూడా పెట్టాను. ఒకవేళ మళ్ళీ ఇది చూడాలనుకుని ఎవరైనా కామెంట్స్లో అడిగితే నేను మళ్ళీ చేసి వీడియో పెడతానండి. మొత్తం పూర్తిగా జాకెట్ మొత్తం కుట్టడం కూడా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.